నమస్తే ఫ్రెండ్స్, మన సెంట్రల్ గవర్నమెంటు రైతు సోదరులకి ఒక మంచి గుడ్ న్యూస్ చెప్పడానికి రెడీగా ఉంది. ఇంతకీ ఆ మంచి గుడ్ న్యూస్ ఏంటి, రైతులకి ఏ మేరకు ఉపయోగపడుతుంది అని నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నా యూట్యూబ్ చూస్తున్న నా సోదరి సోదరుమణులు అందరికీ ముఖ్యంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీరు ఈ సంవత్సరం మీరు అనుకున్నాయన్నీ మీకు మంచి జరగాలి, మీరు అనుకోని మంచి కూడా మీకు జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. మనకి రైతు సోదరులకి PM Kisan కింద సంవత్సరానికి 3 విడతల కింద 6000 ఇస్తారు, అవునా? సూపర్. మరి అయితే ఇప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ మన రైతులకి 6000 కాకుండా సంవత్సరానికి 10,000 ఇవ్వటానికి ఫిక్స్ అయిందంట. మరి వాళ్ళందరూ వాళ్ళు ఫిక్స్ అవ్వలేదు. మన ఇండియాలో ఉన్న రైతులందరూ కూడా కొన్ని చోట్ల, ముఖ్యంగా నార్త్ ఇండియాలో ధర్నాలు చేశారు. ధర్నాలు చేస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఈ విషయం మీద సానుకూలంగా స్పందించారంట. అందుకని ఫిబ్రవరి 1వ తారీఖున పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. ఆ బడ్జెట్ ప్రవేశపెట్టే దాంట్లో రైతులకి సానుకూలకంగా మంచి వార్త వచ్చిందని అందరూ నమ్ముతున్నారు. సానుకూలంగా అంటే ఏం లేదు, సంవత్సరానికి 10,000 కాడికి. అయితే 3 విడతల్లో ఇస్తారా, 4 విడతల్లో ఇస్తారా, అదే వాళ్ళ ఇష్టం. వాళ్ళు ఒకవేళ ఇచ్చే పని అయితే 3 విడతల్లోనే ఇస్తారు. 3,000, 3,000, మూడో విడత 4,000, అలా 10,000 కవర్ చేస్తారు. నిజంగా రైతుకి ఎంత ఇచ్చినా తప్పు కాదు ఈ దేశం. ఏ వ్యాపారం అయినా లగ్జరీని నడిపించిద్ది, కానీ ఒక వ్యవసాయం మాత్రమే మనిషి ప్రాణాన్ని బతికించిద్ది. అందుకని రైతులకు ఎంత ఇచ్చినా తప్పులేదు. ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు మీరు మనసులో పెట్టుకోండి, రైతు సోదరులకు 10,000 ఇవ్వండి. తద్వారా స్టేట్ గవర్నమెంట్లు కూడా వాళ్ళు ఇచ్చే అమౌంట్ని పెంచడానికి ఛాన్స్ ఉంటుంది. అందుకని కొంచెం ఈ ఫిబ్రవరి 1 తారీఖున బడ్జెట్ పెరిగి రైతులకు 10,000 వచ్చే ఛాన్స్ ఉంటుందని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే ఫ్రెండ్స్.